AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం స్వాతంత్రోద్యమం. ఎంతోమంది కష్టపడి ఉద్యమాలు చేస్తే మనకొచ్చింది ఈ స్వాతంత్రం. ఈరోజు మనం ఏదనుకుంటే అది చేయగలిగేంత స్వాతంత్రం ఉంది. మరి వారి గురించి తెలుసుకోవాలి కదా. అందులో సిల్వర్ టాంగ్డ్ ఆరేటర్ అని ఏ జాతీయ నాయకుడిని పిలుస్తారు అంటే సురేంద్ర బెనర్జీ. హంటర్ విద్యా కమిషన్ సభ్యుడైన భారతీయుడు ఎవరు అంటే ఆనందమోహన్ బోస్. నేతాజీ స్థాపించిన పార్టీ ఏంటంటే ఫార్వర్డ్ బ్లాక్. వందే మాతరాన్ని ఆంగ్లంలోకి అనువదించిన వారు ఎవరు అంటే అరవింద్ ఘోష్. ఆనందమఠ్లో ప్రధాన ఇతివృత్తం ఏంటి అంటే సన్యాసుల తిరుగుబాటు. అలీపూర్ కుట్ర కేసు నుంచి అరవింద్ ఘోష్ను నిర్దోషిగా విడుదల చేయించిన వారు ఎవరు అంటే సిఆర్ దాస్. భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన తొలి ముస్లిం అష్ఫకుల్లా ఖాన్. దేశంలో తొలిసారి అరెస్ట్ అయిన బాలుడిగా స్వాతంత్రోద్యమ చరిత్రలో నిలిచిన వారు ఎవరు అంటే ఓరుగంటి రామచంద్రయ్య. సిన్ఫిన్ ఉద్యమం ప్రేరణతో భారత్లో జరిగిన ఉద్యమం ఏది అంటే హోమ్ రూల్ ఉద్యమం. సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ముప్పై ఒకటి. సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో స్థాపించిన విద్యా సంస్థలు ఏమి అంటే జామియా మిలియా ఇస్లామియా, బీహార్ విద్యాపీఠం, కాశీ విద్యాపీఠం, గుజరాత్ విద్యాపీఠం. వందే మాతర ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది అంటే పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు. న్యూ ల్యాంప్స్ ఫర్ వరల్డ్ వ్యాస సంపుటి రాసిన వారు ఎవరు అంటే అరవింద్ ఘోష్. గాంధీజీ దక్షిణాఫ్రికాకు ఎప్పుడు వెళ్ళారు అంటే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరం. మైకేల్ ఓ డయ్యర్ ఉధమ్ సింగ్ ఎప్పుడు చంపాడు అంటే పంతొమ్మిది వందల నలభైలో. జామా మసీద్ ఢిల్లీ ప్రార్థన పాల్గొన్న ఆర్య సమాజ నాయకుడు ఎవరు అంటే స్వామి శ్రద్ధానంద. వందే మాతరం ఉద్యమ కాలంలో గోపాలమిత్ర బెంగాల్లో ఏర్పరిచిన సంస్థ ఏదంటే వార్షిక హిందూ మేళా. భారత్లో తొలి ఐఎన్ఎస్సి సమావేశం జరిగిన ప్రాంతం ఏది అంటే మద్రాసు. ఇంగ్లాండ్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు ఎవరు అంటే దాదాభాయ్ నౌరోజీ. క్విట్ కశ్మీర్ ఉద్యమ నిర్మాత షేక్ అబ్దుల్లా. శాసనోల్లంఘనోద్యమం ఎప్పుడు ప్రారంభమైంది అంటే పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండో తారీఖు. బెంగాల్ను తిరిగి ఏకీకరించిన సంవత్సరం ఏదంటే పంతొమ్మిది వందల పదకొండు. సైమన్ కమిషన్ కాలంలో మద్రాసులో మరణించిన యువకుడు ఎవరు అంటే పార్థసారథి. సైమన్ కమిషన్ ఏర్పడిన సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. ఇందులో సభ్యుల సంఖ్య ఏడు. ఈ కమిషన్ కాలం నాటి వైస్రాయ్ ఇర్విన్. జెండా సత్యాగ్రహాన్ని నాగ్పూర్లో ప్రారంభించిన వారు ఎవరంటే జమ్నాలాల్ బజాజ్. కేంద్ర శాసనసభకు స్పీకర్గా ఎన్నికైన తొలి భారతీయుడు ఎవరు అంటే విఠల్ భాయ్ పటేల్. శాసనోల్లంఘనోద్యమ రాణి ఎవరు అంటే సరోజిని నాయుడు.
గైడలిన్లియా ఏ ఉద్యమంలో ప్రసిద్ధి పొందారు అంటే ఉప్పు సత్యాగ్రహంలో. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ బిరుదు ఏంటంటే సరిహద్దు గాంధీ. ఉప్పు సత్యాగ్రహంలో గా పాల్గొన్న గాంధీజీ అనుచరుల సంఖ్య ఎంత అంటే డెబ్బై ఎనిమిది. హరిజనోద్ధరణ ఆంధ్ర శాఖ స్థాపకుడు ఎవరు అంటే కాశీనాథుని నాగేశ్వరరావు. శారదానికేతన్ ఉన్నవ లక్ష్మీనారాయణ ఎక్కడ స్థాపించారు అంటే గుంటూరు. కొండా వెంకటప్పయ్య గారి బిరుదు ఏంటంటే దేశభక్త. తిలక్ ప్రచురించిన పత్రికలు ఏంటి అంటే కేసరి, మరాఠీ. త్రివర్ణ పథకాన్ని మేడం కామా ఎక్కడ ఎగురవేశారు అంటే స్టట్గర్డ్, జర్మనీలో. యాచించడం కాదు శాసించాలి అన్నవారు ఎవరు అంటే లోకమాన్య బాలగంగాధర్ తిలక్. స్వదేశీ ఉద్యమంలో బాలభారతి సమితి ఎక్కడ ఏర్పడింది అంటే రాజమండ్రిలో. రాజాజీ ఫార్ములాను ఎప్పుడు రూపొందించారు అంటే పంతొమ్మిది వందల నలభై నాలుగులో. కలకత్తా నుంచి రాజధానికి ఢిల్లీకి మార్చిన వారు హార్డింజ్. సుభాష్ చంద్రబోసు ఎక్కడ జన్మించారు అంటే కటక్, ఒడిశాలో. అండమాన్ నికోబార్ దీవులకు బోస్ పెట్టిన పేర్లు ఏంటి అంటే Shaheed Swaraj. The divine life Savitri గ్రంథాల రచయిత ఎవరు అంటే అరవింద్ ఘోష్. పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి క్యాబినెట్ మిషన్లోని సభ్యులు ఎవరు అంటే Pethick Lawrence, Sir Stafford Cripps, A V Alexander. Azad Hind Fauj సైనికుల తరపున వాదించి జాతీయ కాంగ్రెస్ న్యాయవాదుల బృందం ఏది అంటే భులాయ్ బాయ్ దేశాయ్, తేజ్ బహదూర్ సప్రు, అసఫ్ అలీ. ఆజాద్ హింద్ ఫౌజు మహిళా విభాగం పేరు ఏంటి అంటే ఝాన్సీ లక్ష్మీబాయి దళం. ఝాన్సీ లక్ష్మీబాయి దళానికి నాయకురాలు ఎవరు అంటే Lakshmi Sehgal. The great Calcutta killing ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున. ఇండియన్ ఇండిపెండెన్స్ బిల్లును బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్స్ సభలో ప్రవేశపెట్టిన వారు ఎవరంటే లిస్టోవెల్. ఇండియన్ ఇండిపెండెన్స్ బిల్లును బ్రిటన్ హౌస్ ఆఫ్ లార్డ్స్లో ప్రవేశపెట్టిన వారు ఎవరంటే లార్డ్ శామ్యూల్. స్వాతంత్రం వచ్చే నాటికి భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరంటే జీవిత రామ్ భగవాన్ దాస్ కృపాలని, జేబీ కృపాలని అనమాట. పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి క్యాబినెట్ మిషన్లోని సభ్యులు ఎవరు అంటే Pethick Lawrence, Sir Stafford Cripps, A V Alexander. Wales రాకుమారుడు ఎనిమిదవ ఎడ్వర్డ్ను ఇండియా ఎప్పుడు సందర్శించారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షతన వహించి తొలి భారతీయ వనిత ఎవరు అంటే సరోజినీ నాయుడు. దేశికోత్తమ బిరుదాంకితులు ఎవరు అంటే సురేంద్రనాథ్ బెనర్జీ.
ఏ నియోజకవర్గం నుంచి దాదాభాయ్ నౌరోజీ బ్రిటన్లోని హౌస్ ఆఫ్ కామన్స్కు ఎన్నికయ్యారు అంటే ప్రిన్స్ బర్సీ ప్రిన్స్ బరీ. ఫకీర్ మోహన్ సేనాపతి ఏ రాష్ట్రానికి చెందిన జాతీయ కవి అంటే ఒడిస్సా. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఎవరు అంటే జయప్రకాష్ నారాయణ, ఆచార్య నరేంద్రదేవ్. అతివాదులు మితవాదులు ఎప్పుడు ఏకమయ్యారు అంటే పంతొమ్మిది వందల పదహారులో. గాంధీజీ రాసిన ప్రముఖ గ్రంథాలు ఏంటి అంటే My Experiments with Truth, Hind Swaraj. Viceroy Wavell పంతొమ్మిది వందల నలభై ఐదులో అఖిలపక్ష సమావేశాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే సిమ్లాలో. ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆత్మకథ ఏంటి అంటే My Reminiscences. An Indian Pilgrim రాసిన వారు ఎవరు అంటే సుభాష్ చంద్రబోస్. పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని నెహ్రూ ఎప్పుడు చేశారు అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. పూర్ణ స్వరాజ్, ఇదే ప్రశ్నని వేరే రకంగా అడగాలంటే పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఎవరు చేశారు అంటే నెహ్రూ. చీరాల పేరాల ఉద్యమం ఏ ఉద్యమంలో భాగం అంటే సహాయ నిరాకరణోద్యమంలో భాగం. విజయవాడ ఐఎన్సి పరిశీలకుడుగా హైదరాబాద్ నుంచి వచ్చిన వారు ఎవరు అంటే మాడపాటి హనుమంతరావు గారు. రౌండ్ టేబుల్ సమావేశం మొత్తం ఎన్ని అయినాయి అంటే మూడు. జాతీయోద్యమంలో జైలు శిక్ష అనుభవించిన తెలుగు తొలి తెలుగు వనిత ఎవరు అంటే రావూరి అలివేలు మంగమ్మ. అల్లూరి సీతారామరాజు దాడి చేసిన తొలి పోలీస్ స్టేషన్ ఏది అంటే చింతపల్లి. పంతొమ్మిది వందల ఇరవైలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాను ఎక్కడ స్థాపించారు అంటే తాష్కెంట్. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను ఎప్పుడు ఉరితీశారు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడు. ఆనంద్ మండల్ అనే విప్లవ సంస్థ ఎక్కడి నుంచి స్వాతంత్రం కోసం పోరాడింది అంటే అహ్మదాబాద్. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది అంటే ఎనిమిది రాష్ట్రాల్లో. పంతొమ్మిది వందల నలభై రెండు భారత్లో పర్యటించిన చైనా అధ్యక్షుడు ఎవరంటే చాంగ్ కాయ్ షేక్. పంతొమ్మిది వందల పదకొండులో ఐఎన్సీలో జాతీయ గీతాలాపన సమయం నాటి ఐఎన్సీ అధ్యక్షుడు ఎవరంటే బిఎన్ ధర్. కాంగ్రెస్ ముస్లిం లీగ్ల మధ్య కుదిరిన ఒప్పందం ఏంటి అంటే లక్నో ఒప్పందం. ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల పదహారు. చేసిన ప్రకటనను ఏమంటారు అంటే కమ్యూనల్ అవార్డ్స్. ద్విజాతి సిద్ధాంతకర్త ఎవరు అంటే మహమ్మద్ అలీ జిన్నా. గాంధీజీ హరిజనులకు ప్రవేశం కల్పించిన దేవాలయం కృష్ణా జిల్లాలో ఎక్కడ ఉందంటే సిద్ధాంతం అనే ఊర్లో ఉంది. నీల్ దర్పణ్ గ్రంథకర్త దీనబంధు మిత్ర. అంబేద్కర్ గాంధీజీల మధ్య జరిగిన ఒప్పందం ఏంటంటే పూనా ఒప్పందం. గోఖలే తీర్మానం పంతొమ్మిది వందల పన్నెండు యొక్క ఉద్దేశం ఏంటంటే బడి ఏడు పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య. గదర్ పార్టీలో చేరిన ఏకైక తెలుగు వ్యక్తి ఎవరు అంటే దర్శి చెంచయ్య.
పంతొమ్మిది వందల నలభై రెండులో భారత్లో పర్యటించిన చైనా అధ్యక్షుడు ఎవరంటే చాంగ్ కై షేక్. నేతాజీ సింగపూర్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి. ఇండియన్ ఇండిపెండెన్స్ బిల్లును ఆమోదించిన బ్రిటన్ చక్రవర్తి ఎవరు అంటే ఆరవ జార్జ్. వైస్రాయ్గా లార్డ్ ఇర్విన్ పాలనా కాలం ఎంత అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. లార్డ్ లిన్ లిత్గో పాలనా కాలం ఏంటి అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి నలభై మూడు. యుగాంతర్ పత్రికా నేత ఎవరు అంటే బరేంద్ర కుమార్ ఘోష్. సచిన్ సన్యాల్ రాసిన గ్రంథం ఏంటి అంటే బందీ జీవన్. స్వరాజ్య పార్టీ అధికార పత్రిక ఏది అంటే ఫార్వర్డ్. మోతీలాల్ నెహ్రూ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో స్థాపించిన పత్రిక ఏది అంటే ఇండిపెండెంట్. వార్ధా విద్యా ప్రణాళికను గాంధీజీ ఎప్పుడు రూపొందించారు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు. రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన సిక్కు ప్రతినిధి ఎవరు అంటే సంపూర్ణ సింగ్. మహ్మద్ అలీ జిన్నా ఎప్పుడు ముస్లిం లీగ్లో చేరాడు అంటే పంతొమ్మిది వందల పదమూడు. వేల్స్ రాకుమారుడికి గౌరవ పట్టా ఇచ్చిన యూనివర్సిటీ ఏదంటే బెనారస్ హిందూ యూనివర్సిటీ. మాండలే జైలు నుంచి తిలక్ విడుదలైన సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల పద్నాలుగు. రత్ గోఫ్తార్ పత్రికా అధినేత ఎవరు అంటే దాదాభాయ్ నౌరోజీ. అలాగే ఓల్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు అంటే కూడా దాదాభాయ్ నౌరోజీ. భారతదేశం బర్మా ఏ చట్టం ద్వారా విడిపోయింది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం నుంచి విడిపోయింది. అమృత బజార్ పత్రికా స్థాపకుడు ఎవరు అంటే శిశిర్ కుమార్ ఘోష్. జై హింద్ చలో ఢిల్లీ నినాదకర్త ఎవరు అంటే నేతాజీ బోస్. లార్డ్ రీడింగ్ పాలనా కాలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఐదు. మహమ్మద్ అలీ జిన్నా ముస్లిం లీగ్లో ఎప్పుడు చేరాడు అంటే పంతొమ్మిది వందల పదమూడు. వేల్స్ రాకుమారుడికి గౌరవ పట్టా ఇచ్చిన యూనివర్సిటీ ఏదంటే Banaras Hindu university. Prince of beggars అని ఎవరిని అంటారంటే మదన్ మోహన్ మాలవ్య. బెనారస్ హిందూ యూనివర్సిటీ కోసం కోటిన్నర నిధులను చేసినందుకు ఇలా పిలుస్తారు. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు స్థాపించారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు. స్పాట్లెస్ పండిట్ అని ఎవరిని అంటారంటే మదన్ మోహన్ మాలవ్య. ఇండియన్ బిస్మార్క్ అని ఎవరిని అంటారు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాగే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా కూడా సర్దార్ వల్లభాయ్ పటేలే. హైదరాబాద్లో పౌర ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల యాభై. హైదరాబాద్ రాజ్యం భారత యూనియన్కు మధ్య యథాతథ ఒప్పందం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్లో. ట్రావెన్కోర్ సంస్థాన రాజధాని ఏది అంటే తిరువనంతపురం. ట్రావెన్కోర్ సంస్థానాన్ని విలీనం చేసిన వారు ఎవరంటే బలరాం వర్మ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో.
జై హింద్ చలో ఢిల్లీ నినాదకర్త ఎవరు అంటే నేతాజీ బోస్. లార్డ్ రీడింగ్ పాలనా క్రమం కాలం ఎంత అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై ఐదు. ట్రాజెడీ ఆఫ్ హైదరాబాద్ గ్రంథకర్త ఎవరంటే Layak Ali. The end of an era రాసిన వారు ఎవరంటే కేఎం మున్షి. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో భారతీయుల సహాయం కోరుతూ లిన్ లిత్గో చేసిన ప్రకటన ఏదంటే ఆగస్ట్ ఆఫర్. క్యాబినెట్ మిషన్ను భారత్కు పంపిన ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు అంటే క్లెమెంట్ అట్లీ. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఆగస్ట్ ఆఫర్ అని భారతీయుల సహాయం కోరుతూ ఎవరు ప్రకటన చేశారు అంటే లిన్ లిత్గో. నేతాజీకి సహకరించిన జపాన్ ప్రధాని ఎవరు అంటే టోజో. హోమ్ రూల్ ఉద్యమాన్ని అనిబిసెంట్.